మదర్ ఆఫ్ సైతాన్గా పిలిచే టై అసిటోన్ టైపరాక్సైడ్ కారణంగా ఎర్రకోట సమీపంలో కారు బాంబు పేలుడు సంభవించినట్లు దర్యాప్తు బృందం అనుమానిస్తోంది. డిటోనేటర్ లేకుండా కేవలం వేడి వల్ల ఆ రసాయన పదార్థం విస్ఫోటనం చెందుతుందని భద్రతా వర్గాలు తెలిపాయి. మిశ్రమ రసాయనాలతో టై అసిటోన్ టైపరాక్సైడ్ను తయారు చేస్తారని పేర్కొన్నారు. ఘటనా స్థలం నుంచి ఫోరెన్సిక్ బృందాలు అమ్మోనియం నైట్రేట్ సహా అత్యంత శక్తివంతమైన పేలుడు పదార్థాన్ని స్వాధీనం చేసుకున్నాయి. అయితే ఆ రెండో పేలుడు పదార్థమేంటో ఫోరెన్సిక్ బృందాలు అధికారికంగా వెల్లడించలేదు.
ఎర్రకోట సమీపంలో జరిగిన కారు బాంబు పేలుడు ఘటనలో రోజుకొక కొత్త విషయం వెలుగులోకి వస్తోంది. పేలుడు కోసం నిందితుడు అత్యంత శక్తివంతమైన రసాయన మిశ్రమాన్ని వినియోగించినట్లు దర్యాప్తు బృందం అనుమానిస్తోంది. ట్రై అసిటోన్ ట్రైపెరాక్సైడ్ టీఏటీపీ కారణంగా పేలుడు సంభవించినట్లు భావిస్తోంది. టీఏటీపీని మదర్ ఆఫ్ సైతాన్గా పిలుస్తారని భద్రతా వర్గాలు పేర్కొన్నాయి. ఆ మిశ్రమ రసాయన పదార్థాన్ని డిటోనేటర్ సాయం లేకుండా పేల్చవచ్చని తెలిపాయి. వేడి, ఒత్తిడి లేదా రాపిడి వల్ల అది విస్ఫోటనం చెందుతుందని వెల్లడించాయి. గతంలోనూ పలు చోట్ల దాడుల కోసం టీఏటీపీని ఉగ్రవాదులు వినియోగించారని భద్రతా వర్గాలు తెలిపాయి. కారులో పేలుడు సంభవించిన తర్వాత ఘటనా స్థలి నుంచి ఫోరెన్సిక్ నిపుణులు నలభైకు పైగా నమూనాలు సేకరించారు. వాటిలో అమోనియం నైట్రేట్ సహా మరో అత్యంత శక్తివంతమైన పేలుడు పదార్థం ఉంది. ఆ రెండో పేలుడు పదార్థం టీఏటీపీగా దర్యాప్తు బృందం అనుమానిస్తోంది. టీఏటీపీ తయారీ కోసం నిందితుడు రసాయనాలను ఎక్కడి నుంచి సేకరించాడు, ఎలా తయారు చేశాడన్న అంశంపై దర్యాప్తు కొనసాగిస్తున్నారు. పేలుడు సంభవించిన స్థలం నుంచి మూడు నైన్ ఎంఎం కార్ట్రిడ్జ్లను ఢిల్లీ పోలీసులు స్వాధీనం చేసుకున్నారని జాతీయ మీడియా పేర్కొంది. వాటిలో రెండు కార్ట్రిడ్జ్లలో తూటాలు ఉన్నాయని తెలిపింది. మరొకటి ఖాళీగా ఉందని వెల్లడించింది. అయితే తుపాకీ లభ్యం కాలేదని తెలిపింది. సాధారణంగా భద్రతా బలగాలు లేదా పోలీసులు నైన్ ఎంఎం కార్ట్రిడ్జ్లను వినియోగిస్తారని ఓ అధికారి తెలిపారు. భద్రతా బలగాలు వాడే బుల్లెట్లు ఎలా వచ్చాయనే విషయంపై తాజాగా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. స్థానికంగా ఉన్న సీసీటీవీ ఫుటేజ్లను పరిశీలిస్తున్నారు.